హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Maa Palle Vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దామండి. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడేటప్పుడు అప్పుడప్పుడు కొన్ని పదాలు దొర్లుతూ ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి మొన్న ఇడ్లీ చేశాను. ఇడ్లీ చేసిన తర్వాత పిండి ఇడ్లీ వేయడానికి సరిపోదన్నమాట. అందుకే ఎవరికైనా దోశ కానీ ఇడ్లీ కానీ చేసినప్పుడు లాస్ట్లో కొంచెం ఆ పిండి అనేది మిగులుతూ ఉంటుంది కదా. ఈ మధ్య నేను డీప్ ఫ్రై రెసిపీస్ చేయక చాలా రోజులు అయిపోయింది. ఒక కప్పే ఇడ్లీ పిండి ఉంటే దాంట్లో ఇంకొక కప్ మైదా యాడ్ చేసి కొంచెం జీలకర్ర ఉప్పు వేసేసి ఈవినింగ్ 7 అప్పుడు అలా కలిపేసి పెట్టేశాను. ఇంకా బేకింగ్ సోడా లాంటివి ఏం వేయలేదు, ఎందుకంటే చాలా టైం ఉంటుంది కదా, అందుకనేసి.
మైదా వేసినావా?
ఇక్కడ వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ పిల్లలకేం పొద్దున్న ఆయిల్ ఫుడ్ వద్దన్నారు. అందుకే వాళ్ళకి ఇంకా బ్రెడ్ జాము అది కొంచెం నెయ్యిలో ఫ్రై చేసి ఇచ్చేసిన తర్వాత, ఫ్రై కాదు కొంచెం రోస్ట్ చేశాను ప్యాన్ పైన, అట్లా జామ్ పెట్టేసుకొని తినేసి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత నాకు ఇంట్లో పని అంతా అయిపోయి ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత నేను మా వారు మాత్రం కొన్ని పునుగులు వేసుకొని తిన్నామన్నమాట. ఇక్కడ వచ్చేసి అవే వేస్తున్నాను. కొంచెం చిన్న కడాయి పెట్టాను, కాకపోతే 2-3 సార్లు వేయాల్సి వచ్చింది. ఎందుకంటే నూనె ఎక్కువగా వేసి మళ్ళీ డీప్ ఫ్రై చేసి ఆ నూనె అంతా మళ్ళీ వాడడం అటు ఇటు ఎందుకనేసి ఉన్న కడాయిలో చిన్నది పెట్టేసి కొంచెం ఆయిల్ వేసి, కొంచెమేం కాదు చాలా ఉంది ఇది కూడాను. ఇంకెలాగో ఈరోజు మా వారు బిర్యానీ కూడా చేస్తా అన్నారనమాట. దాన్ని కొంచెం వాడాము. అలాగే ఇంకొంచెం వేరే కర్రీకి వాడాము, వెజ్ కర్రీస్ కోసము. నెక్స్ట్ పునుగులకి. మొత్తానికైతే ఆయిల్ ఇంతేం తాగలేదు రండి, సగం అయిపోయింది దాంట్లో, ఇంకా సగం ఉంది కాచిన నూనె. కాచిన నూనె అంటే కూరలకైతే వాడతాను అనమాట నేను, మంచిగా ఫ్రెష్గా ఉంటే. నాన్ వెజ్ ఏదైనా డీప్ ఫ్రై చేస్తే ఇంకా అది వాడను, కానీ ఇట్లా ఏదన్నా ఫ్రై చేసిన వెజ్ పునుగులు ఇలాంటివి మాత్రం వాడతాను. చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి ఎప్పుడు. ఒకవేళ ట్రై చేయకపోతే పునుగుల రెసిపీని ఇడ్లీ పిండితోటి మంచి కలర్ వస్తాయి అన్నమాట ఫస్ట్ ఆఫ్ ఆల్. కాకపోతే కొంచెం ఎలా ఉంటుందంటే కొంచెం బరకగా ఉంటాయి. మనకి ఓన్లీ మైదాతోనైతే సాఫ్ట్గా ఉండి కొంచెం షేప్ కూడా బాగా వస్తుంది. దాంతోనే మనం పునుగులు వేసుకోవచ్చు, లేదంటే మైసూర్ బజ్జీ కానీ ఏదైనా వేసుకోవచ్చు, ఇంకా మన ఇష్టము. కాకపోతే ఈ మధ్య చాలా వరకు డీప్ ఫ్రై అయితే తగ్గించామని చెప్పాను కదా, పిల్లలు కూడా అంత ఇంట్రెస్ట్ తినట్లేదు. పొద్దున్నే లేవడమే కష్టమైపోతుంది వాళ్ళకి. హడావుడిగా ఏదన్నా ఒకటి తినేసి, పండు కూడా తినేసి వెళ్తున్నారనమాట ఒక్కొక్క రోజు. బనానా ఉంటే పాలు తాగేసి. ఎందుకో పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ ఇంకా నిద్ర సరిపోవట్లేదు వాళ్ళకి. ఇంకా కొంచెం అంత ఫుడ్ మీద ఇంట్రెస్ట్ పెట్టరనమాట అంత పొద్దున్న పొద్దున్నే. కొంచెం లేటుగా లేగిస్తే 9కి 10కి అలాగైతే తింటాం, కానీ అంత పొద్దున్నే అయితే తినం కదా అమ్మని తినట్లేదు. ఇంకా అందుకే నేను కూడా ఏం వెరైటీస్ ఏం చేయట్లేదు. ఇంకా సండే రోజు మాత్రం అలాగా చేస్తూ ఉంటాను. వీడియో కొంచెం లెంతీగా అయిపోయింది అనేసి కట్ చేశాను పునుగులు తీసేటప్పుడు.
బేకింగ్ సోడా వేయకపోయినా సరే మనకి పిండి అనేది బాగా పులిసిందనమాట. ఆల్రెడీ ఇంకా సమ్మర్ స్టార్ట్ అవుతూనే ఉంది ఫిబ్రవరిలోనే. అందుకే మనం పిండి బాగా పులుస్తున్న ఇడ్లీ దోశకి నిన్న నైట్ కలిపింది కూడా. యాక్చువల్ నేను అది పిండి పులవకపోతే నేను కొంచెం పొద్దున్నే సోడా కలపాల్సి వస్తుందేమో అని అనుకున్నాను, కానీ అవసరం లేకుండా ఇంకా ఎక్కువ జోరుగా అయిపోయిందనమాట. నేను కలపడమే కొంచెం నార్మల్గా కలిపాను, ఎందుకంటే పొంగుతలే డౌట్ వచ్చి. ఇంక ఈ వాతావరణానికైతే చాలా బాగా వస్తున్నాయి పిండి, దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ. మన చాలా మొత్తానికైతే పునుగులు చేయడం అయిపోయిందండి. దీనికి కాంబినేషన్గా పల్లీ చట్నీ చేశాను. చెప్పాను కదా కలర్ అయితే చాలా బాగా వస్తాయి ఇడ్లీ పిండివి. ఈరోజు ఇంకెక్కువగా పిండి పులవడం వల్ల ఇంకా బాగా వచ్చింది. ఇక్కడే మా వారు షార్ట్ వీడియో షూట్ చేస్తున్నారనమాట. షార్ట్ వీడియో కూడా మన ఛానల్లోనే ఉంటుంది. ఒకవేళ ఫుల్గా రెసిపీ చూడాలి అంత మెజర్మెంట్స్తో అనుకుంటే తప్పకుండా ఛానల్ కింద లింక్ ఉంటుంది, చూడండి. లేదంటే మన ఛానల్లోనే షార్ట్ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తున్నాను. వ్లాగ్లో పెట్టని రెసిపీస్ కూడా నేను షార్ట్ వీడియోస్లో మినీ వ్లాగ్స్ అలాగా పెడుతున్నాను అనమాట. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, మంచి రీచ్ వస్తుంది. ఇంతకుముందు ఎక్కువ పెట్టకపోయేది షార్ట్స్, ఈ మధ్య కొంచెం టైం తీసుకొని పెడుతున్నాం అనమాట. ఏదైనా చేసేటప్పుడు రెసిపీ కానీ ఏదైనా వెరైటీ రెసిపీ చేసినప్పుడు చిన్న మినీ వ్లాగ్ లాగా షూట్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే మనకి పెద్ద వ్లాగ్ తీసినప్పుడు దానికి రిలేటెడ్గా చిన్న వీడియోస్ కూడా తీసుకుంటే ఇది చూసిన వాళ్ళు అది కూడా క్లిక్ చేస్తారు కదా అనేసి. ఏం లేదు, దేనికో ఒకదానికి సపోర్ట్గా ఏదైనా మనం చేసేది కష్టపడి వ్యూస్ కోసమే కాబట్టి ఎలాగలాగో మనల్ని మనమే ప్రమోట్ చేసుకోవాలి. కొత్తగా మన వీడియోస్ చూస్తున్నారనుకుంటే చాలామంది న్యూ సబ్స్క్రైబర్స్ న్యూ సబ్స్క్రైబర్ అని పెడుతున్నారు. చాలా చాలా thank you so much అండి, చూసిన వెంటనే సపోర్ట్ చేస్తున్నందుకు. మీకు కూడా అలాగే సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ, వీడియోస్ చూసిన వాళ్ళందరికీ కూడాను పేరు పేరున చాలా చాలా thank you so much. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే షార్ట్స్ కూడా చూడండి. మీకు ఏదైనా రెసిపీ కావాలనుకున్నా కూడా తక్కువ టైంలో చూడాలనుకుంటే నేను షార్ట్ రూపంలో మీ ముందుకైతే తీసుకురావడానికి ట్రై చేస్తాను. ఇంకొక కొత్త సబ్స్క్రైబర్స్ అనుకుంటా ఇంటి వీడియో పెట్టినప్పుడు నిన్న మొన్న టైటిల్స్ అవి పెట్టినప్పుడు అడుగుతున్నారు. ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసామండి ఆ వీడియోని. ఎంటీ హోమ్ టూర్ ఎక్కువ లెంత్ ఏమి ఉండదు, 6 minutes ఏమో ఉంటుంది, ఆ పైన ఉంటుంది అంతే. ఒకవేళ మీకు చూడాలని ఇంట్రెస్ట్ ఉంటే అడిగారు కాబట్టి మన ఛానల్లో ఉంటుంది. 1 వీక్ బ్యాక్ పెట్టామనుకుంటా అంతే, పెద్ద ఎక్కువ రోజులు ఏం అవ్వలేదు, ఈజీగానే దొరుకుతుంది మీకు. వీలుంటే మాత్రం నేను ఆ వీడియోని కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను దొరికితే, లేదంటే మీకు వెంటనే వచ్చేస్తుంది మన ఛానల్లో డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోతే. కొంతమందికి బాగా నచ్చింది, బాగా సపోర్ట్ చేశారు. కొంతమందికి ఏమో అంతగా నచ్చలేదనమాట. ఇంకొంతమేమో 3 BHK తీసుకోవచ్చు, కానీ 2 BHKనే మేము ఖమ్మంలో ఉన్నప్పుడు ఎక్స్పీరియన్స్ చేసాం. ఒక బెడ్రూమ్ మొత్తం బట్టలకి, బ్యాగులకి, బుక్స్కి, బీరువాలకి అట్లనే వాడామన్నమాట. 1 BHKనే వాడాము అక్కడ కూడాను. ఇంకా 3 BHK తీసుకొని చిన్న ఫ్యామిలీకి, నలుగురికి, పిల్లలు చిన్న వాళ్ళకి ఏం చేస్తాం చెప్పండి. అయినా అంత బడ్జెట్ పెట్టే అంత ఇది లేదు, అంత అవసరం కూడా లేదు.
ఇప్పుడు సింగిల్ బెడ్రూమ్ ఉంది, సరిపోవట్లే, కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు కూడా అయ్యారు, అందులో ఆడపిల్ల కూడా ఉంది కాబట్టి అనేసి మేము ఇంకా మా బడ్జెట్లో వస్తుంది కదా అని తీసుకోవడం అంతేగాని 3 BHK తీసుకొని ఏం చేయాలో అర్థం కాదు. ఉన్న వాళ్ళే పాపం చేయలేక మళ్ళీ దానికి ఒక పని మడిచి, మనకేం మన పనిలో మనం బిజీగా ఉంటే తీసుకోగానే సరిపోదు కదా. దాన్ని క్లీనింగు, ఆ బూజులు, ఇల్లు ఊడవడము, తోడవడము, దాన్ని మెయింటైన్ చేయడము చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. దానికి కొంచెం ఒక 6-7 మెంబర్స్ అలాగ ఉంటే ఇంట్లో కొంచెం యూజ్ అవుతుంది. ఎవరి బెడ్రూమ్ వాళ్ళకి, ఎవరి రూమ్ వాళ్ళు నీట్గా పెట్టుకునేటట్టయితే కొంచెం పని తక్కువ ఉంటుంది. అందులో మాకు ఇద్దరే పిల్లలు, చిన్న పిల్లలు కాబట్టి మొత్తం అంతా మనమే చేసుకోవాలి. అందులోనూ మనకి ఏదైనా నీట్గా లేకపోతే నచ్చదు కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ అంతా సర్దుకోవడము, ఎటన్నా ఊరు వెళ్ళొచ్చినా మళ్ళీ చేసుకోవడం అంటే కొంచెం కష్టం కదా.
నాకుంది.
అన్ని విధాలుగా ఆలోచించుకోవాలంటే కొంచెం అంత అవసరం లేదు. గట్టిగా చెప్పాలి అంటే అంత అవసరం లేదు ఇప్పుడు. ఫ్యూచర్లో అవసరం అయితే తీసుకుందాము, అవసరం అయితే. మాకైతే 2 BHK సరిపోతుంది. ఎందుకంటే మ్యాక్సిమం మేము చిన్నదైనా సరే ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుండి 1 BHKలోనే ఉంటాం. మాకు అడ్జస్ట్ అవ్వడం పెద్ద కష్టమేం కాదు, కానీ కొంచెం అలాగా అవసరమైతే తప్పదనుకోండి ఎవరికి. కాకపోతే ఆ ఇంటికి తగ్గట్టుగా మనుషులు, ఆ సామాన్లు, ఆ వాతావరణం అట్లుంటే బాగా అనిపిస్తుంది. చేసేంత ఓపిక కూడా ఉండాలి. ఇయర్ ఇయర్కి ఏజ్ పెరిగే కొద్దీ ఓపిక కూడా ఆడవాళ్ళకి పాపం ఎంతకని చేస్తారు కదా. ఇంట్లో చేసి బయట చేసుకునేదాన్ని జాబ్ చేసేవాళ్ళు, పిల్లలు, హస్బెండు, క్లీనింగ్ ప్రాసెస్ అదంతా చేసేసరికి పాపం వాళ్ళకి కాళ్ళు చేతులు అరిగిపోయి తొందరగానే మోకాలు నొప్పులు కూడా వచ్చేసిన వాళ్ళు ఉన్నారనమాట. నించొని నించొని చేసి. నాకైతే ఇంకా చాలా తక్కువ అనమాట నేను నాతో పోల్చుకుంటే. ఇంకా ఇంతవరకు హెల్త్ ప్రాబ్లం అంటే నాకు కొంచెం బ్లడ్ ఒకటి తక్కువ ఉంటుంది, కానీ మిగిలిందంత పర్లేదు. అప్పుడప్పుడు కొంచెం ఏదైనా అట్లా వస్తుంది, కానీ అంత ఎక్కువగా అయితే ఏం రాలేదు. మ్యాక్సిమం నేను ఎంతవరకు చేయాలో వర్క్ అంతవరకే చేస్తూ ఉంటాను. ఒక 1 అవర్లో 2 అవర్స్లో ఇంటి పని మొత్తం అయిపో చేసుకుంటాను ఈజీగా. ఏదైనా సరే చిన్న చిన్న వర్క్స్, ఊడవడం, తోడవడం, బట్టలు, బెడ్షీట్స్, పిల్లల్ని రెడీ చేయడం అంతా నాకు 2 అవర్స్లో చేసేసి మిగిలిన పని అంతా ఇంకా కూర్చొని చేసుకునేది చేసుకుంటాను. ఎక్కువసేపు అయితే ఏం నించోను. ఎన్ని కుకింగ్ వీడియోస్ చేసినా సరే కిచెన్లో ఎక్కువ టైము అంటే మామూలుగా క్లీనింగ్ పెట్టుకున్నప్పుడు మాత్రం ఎక్కువసేపు ఉంటాను, కానీ వంట కూడా ఫాస్ట్గా చేస్తాను. కొంచెం ఏదైనా రెడీ అవ్వడము, బయటకు వెళ్ళడం అలాంటివే బద్ధకం, కానీ వంట విషయంలో మాత్రం చాలా ఫాస్ట్గా చేసేస్తాను నేను. వీడియోస్ అయినా సరే, మామూలుగా రెగ్యులర్గా చేసేవైనా సరే. కొంచెం ఎటైనా వెళ్ళాలంటేనే నాకు ఇంట్లో నుంచి కదలాలంటేనే బద్ధకం అనిపిస్తుంది. అదొకటే కానీ మిగిలిందంతా సేమ్. కాకపోతే మళ్ళీ ఏంటంటే మొత్తం ఒకేది ఎందుకు ఎక్కువసేపు పడుతుంది అంటే వర్క్ మనం ఎప్పటికప్పుడు చేసుకోకపోతే మొత్తం అట్లనే ఉంటుంది. ఇప్పుడు డబ్బాలు ఏదన్నా కొంచెం ఇది అనిపించాయి అనుకోండి కిచెన్లో, వెంటనే దాన్ని తూడ్చి పెట్టేసుకున్నామంటే కడిగేసి అయిపోతుంది ఆ పని. దాన్ని అలాగే ఉంచి ఉంచి జిడ్డు పట్టేదాకా ఉంచి తర్వాత క్లీన్ చేయాలంటే చాలాసేపు చేయాల్సి వస్తుంది కదా, ఎగ్జాంపుల్ చెప్తున్నా. అలా కాకుండా 1 వీక్ ఒకసారి కిచెన్ని మనం డీప్ క్లీనింగ్ కాకపోయినా పైన తూడ్చుకొని పెట్టుకోవడం, పేపర్ అట్లా ఏదన్నా ఉంటే కవర్ కానీ షీట్స్, సెల్ఫ్స్ షీట్స్ ఉంటే అవి దులిపేసి వేసుకోవడం, తడి క్లాత్ బాటిల్స్ తూడ్చేసుకుంటే సరిపోతుంది. ఎప్పటికప్పుడు పోపులు అవన్నీ అయిపోతే కనుక తీసుకొని మనం అప్పటికప్పుడే కడిగిచ్చేసుకోవడమా, పని వాళ్ళు ఉంటే, లేదంటే మనం కడుక్కోవడమా, అలా చేసేస్తే ఈజీ ఉంటుంది. స్టవ్ కూడా అంతే, డైలీ మార్నింగ్ ఈవినింగ్ 2 సార్లు నీట్గా క్లీన్ చేస్తే ఎక్కువ పాడైపోవు వస్తువులు, మనకి ఎక్కువ రోజులు ఉంటాయి. దాన్ని వాడేంత వరకు వాడితే అలాగ అనిపిస్తుంది నాకైతే. అంటే నేను తీసుకునేవి నేను పాటించేవి చెప్తున్నాను, ఏదైనా అంతే అదనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా రైస్ అయితే వండేసాను. కొంచెం రైస్ ఎక్కువగా వండాననేసి చింతపండు గుజ్జు ఉంది ఇంట్లో, అదే కొంచెం పులిహోర అయితే కలిపేశాను. నెక్స్ట్ ఎగ్స్ ఉడకబెట్టేసి ఆనియన్ ఎగ్ కర్రీ చేసేసాము. మా ఇంట్లో ఎగ్స్ అయితే ఎక్కువ రోజులు రావు. నా దగ్గర ఎగ్స్ ట్రే ఉంది, మీరు ఆల్రెడీ చాలాసార్లు చూసే ఉంటారు రెగ్యులర్గా చూసేవాళ్ళు. మీషోలో తీసుకున్నాం అనమాట దాన్ని. తీసుకోవడం అంటే ఒకప్పుడు మనకి ప్రమోషన్కి వచ్చాయి కదా చాలా, అందులో అదొకటి వచ్చింది కిచెన్కి సంబంధించిన దాంట్లో. 32 ఎగ్స్ వస్తాయి. ఎగ్స్ స్టోరేజ్ బాక్స్ అని కొడితే అదే వస్తుంది అనమాట. దాన్ని చాలామంది బయటికి తీసుకెళ్ళినప్పుడు కూడా ఎంతమంది అడిగారు, మేము వెళ్ళి, నేను మా వారు వెళ్ళినప్పుడు కానీ, ఆయన ఒకళ్ళే వెళ్ళి ఇట్లా పట్టుకోవచ్చు అనమాట. దాన్ని ఇట్లా మనం బ్యాగ్ ఎలా క్యారీ చేస్తామో అలా పట్టుకోవచ్చు. లాస్ట్కి నాలుగు వైపులా 4 క్లిప్స్ ఉంటాయి. చాలా బాగా యూజ్ అవుతుంది ఎగ్స్ పగిలిపోకుండా ఒక్కళ్ళు తీసుకురావడానికి కూడా బండి మీద అయినా సరే. షాప్లో తీసుకోలేదు, మేము ఆన్లైన్లో తీసుకున్నాం అని చెప్తే చాలామంది అడిగారనమాట. ఇప్పటికీ అదే ఉంది, దాదాపుగా 3 ఇయర్స్ దాటింది అది తీసుకొని కూడాను. దాన్ని అలాగే మెయింటైన్ చేస్తూ వస్తున్నాం అనమాట. అన్నం వేడిగా ఉందనేసి కడాయిలో వేసేసి కాసేపు ఆ బాండీలో ఫ్యాన్ గాలికి అయితే పెట్టేసాము. ఆ మిగిలిన చింతపండు గుజ్జుకు సరిపడా చూస్తున్నాను, అదే రైస్ సరిపోతుందా లేదా, మరి సరిపోకుండా ఉంటే పుల్లగా అంటే పులుపు సరిపోదు కదా అనేసి అది పక్కన పెట్టి పులుసు చూస్తున్నాను ఎంత ఉందని. ఆ తర్వాత ఇంకా మొత్తం అంతా చల్లార్చుకున్న తర్వాత పోపు వేసేసుకొని రెడీగా పెట్టేశాను. నా దగ్గర స్టీల్ గరిటెలు కూడా ఉన్నాయి, కాకపోతే ఈ ప్లాస్టిక్ అలవాటు అయిపోయింది. ఒకటి కాదు, 3 కాదు, 4 ఉన్నాయి అన్నమాట. అవే ఎక్కువ అవే వాడడం అలవాటు అయిపోయింది, అందుకనేసి ఇంకా దాంతోనే వాడుతున్నాను. స్టీలు కూడా 2 ఉన్నాయి, అది హస్తం గరిటెలు అంటారు కదా, 2 అన్నం పెట్టుకుని అవి కూడా ఉన్నాయి అన్నమాట. అంతే. నెక్స్ట్ ఏం చేశాను, ఇంకా ఆనియన్ ఎగ్ కర్రీ ఒకటి చేసేసాను. ఇంకా ఇంతటితోటి అయితే మన వ్లాగ్ కంప్లీట్ అయిపోతుంది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అన్నం కొంచెం వేడిగానే ఉంది, ఎందుకో హడావుడిగా వండుతున్నాను అప్పుడు. ఇవన్నీ నూనె, పసుపు, ఉప్పు కలిపేసి ఫ్యాన్ కింద పెట్టేశాను. ఆ తర్వాత ఈలో పోపు వేసేసాను అనమాట. కొంచెం అప్పటికప్పుడే తీసాం కదా, వేడి మీద ఉంది.
నేను పసుపు కూడా ప్యాకెట్స్ కొననండి, ఎల్లో కలర్లో ఉంది కదా. నేను మొన్న ఈ మధ్య పూజ చేసినప్పుడు గడపకు రాసినప్పుడు అడిగారు, ఏం వాడతారు మీరు, చెయ్యి అంత ఊరిపోయిందని చూపించాను నేను. కొన్నది కాదు, కొన్నవి కూడా అలాగే ఉంటాయి కలరు. ఇది పట్టించింది పసుపు కొమ్ములు తీసుకొని ఖమ్మం వెళ్ళినప్పుడే పసుపు కొమ్ములు తీసుకొని కొంచెం ఎండబెట్టేసి దాన్ని కొంచెం మన రోట్లో వేసి ఒక్క ముక్క నలగొట్టి మిల్లులో ఇస్తే వాళ్ళు మెత్తగా పట్టిస్తారు. దాని తర్వాత మనం జల్లెడేసుకొని ఇంకా కొంచెం ఆ వేడంతా తగ్గిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటాను నేను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అది 2 kgs డబ్బా వరకు ఉంటుంది. అది మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కిచెన్లోకి యూజ్ అయ్యేది అంతా తీసుకొని వాడుకుంటాను అనమాట. అది పసుపు కానీ కారం కానీ చింతపండు, మ్యాక్సిమం పల్లీలు. ఇంతకుముందు పల్లీలు కూడా అక్కడ తీసుకునేదాన్ని, ఇప్పుడు కొంచెం తక్కువైపోయాయని ఇంకా సూపర్ మార్కెట్లో అలాగే తెచ్చుకుంటున్నాను అనమాట. ఇవన్నీ కూడాను ఊర్లో నుండే తెచ్చుకుంటాను ఖమ్మంలో. అంటే సమ్మర్లో వెళ్తాం కదా, అప్పుడు వెళ్ళినప్పుడే ఫ్రెష్గా వస్తాయి మనకి అన్నీ. ఏ సీజన్లో ఏది దొరికితే అది తీసుకొచ్చుకుంటాం. కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, పొట్టు మినప్పప్పు కానీ, పల్లీలు కానీ, చింతపండు కానీ, పసుపు, కారము, పచ్చళ్ళు ఎండాకాలంలో బట్టి ఇవన్నీ ఊరు వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మొత్తం అన్నీ ఏమేం కావాలో అన్నీ తీసుకొచ్చుకొని తొడిమలు తీపిచ్చుకొని కారం కూడా ఎండబెట్టేసి పట్టించుకొని వస్తాం అనమాట. ఇంతకుముందు అత్తయ్య తీసి పట్టించేవాళ్ళు, ఇప్పుడేం ఇంకా ఒంట్లో బాగాలే కదా, కూర్చోవడం కింద అది స్టంట్ వేసిన దగ్గర నుంచి కొంచెం చేత కావట్లేదు అనేసి ఇంకా మేము వెళ్ళినప్పుడే మేమే కొనుక్కొని అన్నీ తీసుకొని పట్టించుకొని వస్తాం. కారం మాత్రం ఇంకా అమ్మనే వేస్తుంది అనమాట. మాకు పెళ్ళైనప్పటి నుంచి కూడాను ఫస్ట్ ఒక 3-4 ఇయర్స్ అత్తయ్య పంపించింది, అప్పుడు 3 ఇయర్స్. ఆ తర్వాత నుంచి అమ్మే, ఇద్దరు పంపించేవాళ్ళు. ఇప్పుడు మాత్రం మొత్తం అమ్మే. కొంచెం కారం ఎక్కువ స్పైసీగా ఉన్నది, తర్వాత కొంచెం కారం లేనిది రెండు ఉంటాయి. ఇంకోటేమో వీడియోస్ పర్పస్ వాడే కారం ఉంటుంది. నేను రీసెంట్గా అంటే 1 ఇయర్ బ్యాక్ తీసుకొచ్చింది ఆంధ్ర కారం. 4 రకాల కారాలు ఉంటాయి నా దగ్గర. మసాలా కారం ఉంటుంది, తేజ కారం ఉంటుంది, నెక్స్ట్ నార్మల్ కారం లేనిది రెగ్యులర్ కూరల్లోకి వాడేది ఉంటుంది, బయట కొనుక్కొచ్చిన ఒక ప్యాకెట్ ఉంటుంది అనమాట. కొంతమందికి చూడడానికి తమ్నైల్ చూసి అది చూసి రెడ్గా ఉంటుందని బాగుంటుందని చూస్తారు. కాకపోతే టేస్ట్ మాత్రం ఎక్కువ మనం మిల్లు పట్టించుకున్న మనం సొంతంగా తీసుకున్న మిరపకాయలది బాగుంటుంది కదా. నేను ఎక్కువ అదే వాడతాను. ఎప్పుడైనా వీడియో పర్పస్ పచ్చళ్ళకి కావాలి అంటే మాత్రము కొనుక్కొచ్చింది వాడతాను. అందులో కూడా టేస్ట్ కోసం కొంచెం మా కారం కూడా మిక్స్ చేసుకుంటాను నేను. మా ఇంట్లో కొంచెం స్పైసీగానే తింటాం మేము. స్పైసీ అంటే మరి అది మాకైతే స్పైసీయే మేము పోల్చుకుంటే. మా దీవెన నేను ఎక్కువ తింటాము. దీవెన బాబు వాళ్ళ నాన్న కొంచెం తక్కువ అనమాట, అంత ఎక్కువ తినరు. ఇద్దరు ఉంటారు కదా ఇంట్లో, ఆపోజిట్ ఉంటారు.
మొత్తానికైతే మనకి పులిహోర రెడీ అయిపోయింది. ఇది పాత చింతపండుతో చేసామన్నమాట, చింతపండు గుజ్జు. అందుకే కొంచెం డార్క్ కలర్లో నల్లగా ఉంటుంది. కాకపోతే టేస్ట్ చాలా బాగుంటుంది ఈ చింతపండు. మనకి నాన్ వెజ్ చేపల పులుసు కానీ, పచ్చి పులుసు కానీ, పులిహోరకు కానీ పాత చింతపండు చాలా బాగుంటుంది టేస్ట్. ఇది బయట మార్కెట్లో కాస్ట్ కూడా ఎక్కువ అనమాట. అంటే లాస్ట్ ఇయర్ చింతపండు ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెడితే కొంచెం మెత్తగా అయిపోయి కలర్ చేంజ్ అవుతుంది. దానిని నల్ల చింతపండు అంటారు. మామూలుగా వైట్గా ఉన్న దానికంటే దీనికే ఎక్కువ కాస్ట్ ఉంటుంది అనమాట. కావాలంటే ఒకసారి మీరు తెచ్చుకొని ట్రై చేయండి. మొత్తాన్ని కలిపేశాను. ఇంక ఇది పక్కన పెట్టేసుకుందాము కాసేపు. నాకైతే ఎంత చింతపండు పులిహోర చేసినా చిన్నప్పటి నుంచి నిమ్మకాయ పులిహోర అంటేనే ఇష్టం నాకు, ఎందుకో మరి అది తెలీదు. వేడివేడిగా అన్నం వండి లైట్గా పసుపు వేసేసి నిమ్మకాయ పిండి తాలింపు వేసామంటే చాలా బాగుంటుంది టేస్ట్. మా వారికి ఏమో ఆపోజిట్ అనమాట, అన్నీ ఆపోజిటే. నాకు చింతపండు పులిహోర ఇష్టము, నేనేం స్వీట్స్ తినను, ఆయన స్వీట్స్ తింటారు. నాకు కొంచెం లిక్విడ్ లాగా ఉన్నవి అలాంటి కూరలు అంటే ఇష్టం. టమాటో వేసినవి, లిక్విడ్వి, పులుసులు, చింతపండు అవి. ఆయనకేమో ఫ్రైలు, చింతపండు వేయకుండా సపరేట్ సపరేట్ వండినవి అలాగే ఇష్టం అనమాట. అన్నీ ఆపోజిట్లోనే ఉంటాయి మ్యాక్సిమం వైఫ్ అండ్ హస్బెండ్ కదా. ఇక్కడ వచ్చేసి ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఆనియన్స్ ఎక్కువ నిన్న పెట్టిన బ్లాగ్లో చెప్పాను, మా అమ్మ ఎక్కువ ఉల్లిపాయలు ఇన్ని ఉల్లిగడ్డలు కోస్తావు అన్ని కూరకి తీయగా ఉండదని. ఉప్పు కారం సరిపడ వేసుకుంటే ఏం తీయగా ఉండదు. కొంచెం క్వాంటిటీ కర్రీ కావాలి కదా మామూలుగా, అది ఇది ఉన్నా సరే. ఒకవేళ కర్రీస్ ఎక్కువ ఉంటే నేను నైట్ ఏం వంట చేయను, ఓన్లీ రైస్ పెట్టేస్తాను అంతే. మిగిలిన కూరలు అవే వేసుకుని తింటాము. నైట్ వండిన కర్రీస్ ఉన్నా నేను నెక్స్ట్ డే మార్నింగ్ వేసుకుంటాను, ఏం ప్రాబ్లం, తింటాం మేము. ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం ఆ నెక్స్ట్ డేకి ఉన్నా కూడా తింటాము, ఫ్రై కానీ ఏదన్నా. మ్యాక్సిమం ఉండవు, ఎందుకంటే నేను కొంచెం కొంచెంగా అన్ని ఛానల్లో వీడియోస్ చేస్తాం కాబట్టి ఆ రోజు సరిపడా వండుతాను. మరీ ఎక్కువ వీడియో పర్పస్ అయినా సరే ఎక్కువ వండి మళ్ళీ దాన్ని అట్లే పెట్టి పడేయడము, ఫ్రిడ్జ్లో పెట్టము, నెక్స్ట్ డే ఒక రోజు అయిన తర్వాత తినడం అట్లా ఏం తినను. కావాలంటే ఆ రోజు వీడియో చేయకుండా ఆపేసి ఉన్నవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే చేస్తాము, అలాగుంటుంది అనమాట. మ్యాక్సిమం ఏం తినాలనుకుంటున్నామో అదే వీడియో చేస్తాము, లేదంటే ఏది వీడియో షూట్ చేసామో ఆ దాంతోనే తినేస్తాం అనమాట. అందరం తినేది నలుగురికి నచ్చినదే అట్లుంటుంది. ఇక్కడ వచ్చేసి ఎగ్ కర్రీ కోసం ఆల్రెడీ ఆయిల్ వేసేసాను, హీట్ అయిపోయింది. కట్ చేసుకున్న ఆనియన్స్, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసాను. ఈలోపు హీట్ అవుతూ ఉంటుంది. కొన్ని ఆనియన్స్ కట్ చేసి తాలింపు వేసాను, నూనె మాడిపోతుందేమనేసి. అప్పటికే ఇంకా నేను కాగిందేమో అనుకున్నాను, అవ్వలేదు.
చిన్నప్పుడు ఇదే కర్రీని నాటుకోడి గుడ్లతో చేసేవాళ్ళు. వండుతుంటేనే ఎంత మంచి వాసన వచ్చి చూడండి ఎన్ని ఉల్లిపాయలు కోసాను. మా అమ్మ ఈ వీడియో చూస్తే మొత్తం నెల రోజులు వస్తాయి నాకు ఉల్లిగడ్డలు అనుకుంటుంది. అన్ని ఉల్లిగడ్డలు వేసినాం ఎందుకంటే మగ్గిన తర్వాత కొంచెమే అవుతుంది, ఎంత అవ్వదు. ఇంక లంచ్ బాక్స్లోకి పెట్టేసరికి నార్మల్గా ఇంట్లో తిన్నదానికి లంచ్ బాక్సెస్ బ్యాగ్ మనకి బాక్సెస్ ప్యాక్ చేసినప్పుడు కర్రీ డిఫరెన్స్ వస్తుంది, ఎందుకంటే సరిపోదన్నమాట. చాలామంది తెలుసు బాక్సులు కట్టి ఇలా ఉంటే కనుక ఏదైనా బయటకు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా పిల్లలకైనా ఎవరికైనా సరే కర్రీ చాలా ఇంట్లో తిన్నదానికి బాక్సెస్కి డిఫరెన్స్ ఉంటుంది. కావాలంటే ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది అనమాట. కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా, కొద్దిగా సాల్ట్ వేసేసి కాసేపు అలా కలిపేసి మూత పెట్టేశాను, తొందరగా మగ్గుతుంది అనేసి. అంతే, ఇంక ఇది మగ్గిన తర్వాత చాలా ఈజీ ఉల్లిపాయ కర్రీ. ఎవరైనా చుట్టాలు చిన్నప్పుడు చుట్టాలు వస్తే ఈ చికెన్ షాపులు మటన్ షాపులు అట్లా ఉండేవి కాదు కదా ఊర్లలో. గుడ్లు ఆమ్లెట్ వేసి పెట్టడమా, గుడ్డు ఉడకబెట్టి పెట్టడమా, లేదంటే కోడిగుడ్ల పులుసు పెట్టడము, లేదంటే ఇట్లా ఉల్లిగడ్డలు కోడిగుడ్డు వండేసి పెట్టేవాళ్ళు చుట్టాలకి. మరీ దగ్గర చుట్టాలు అల్లుడో ఎవరైనా అయితే కనుక వచ్చే టైంను బట్టి ఇంకా ఇంట్లో కోళ్ళు ఉంటాయి కాబట్టి కోడిని అలా కోసేసి వండేవాళ్ళు అనమాట. అంతకు మించి అప్పటికప్పుడు వెళ్ళి చికెను మటను చేపలు అవన్నీ తీసుకొచ్చి వండే అంత సీన్ ఉండేది కాదు. ఎందుకంటే అందరు అప్పుడు పొలం పనులకి వెళ్ళేవాళ్ళు కదా, వస్తే ఈవినింగ్ వచ్చేవాళ్ళు అనమాట. ఈవినింగ్ మాత్రం గుడ్డు, నెక్స్ట్ డే ఉంటే మాత్రం దగ్గర వాళ్ళైతే కోడి, <laughs> లేదంటే లేదు, ఇంకా అట్లుండే అనమాట అప్పట్లో. పూరి చేయాలన్నా కూడా పండగనో ఏదన్నా ఎవరైనా వస్తేనో, టిఫిన్స్ కూడా చుట్టాలు వస్తేనో చేసేవాళ్ళు. చికెన్ తినాలంటే సండేనే రావాలి, పండ్లు తినాలంటే జ్వరం రావాలి, మ్యాక్సిమం అట్లే ఉండేవి. చిన్నప్పుడు అల్లరి చేస్తే కొట్టేది, ఏడుస్తున్నామని ఆల్రెడీ ఏడుస్తాము, మళ్ళీ ఏడుస్తున్నామని మళ్ళీ కొట్టేది. ఏడుపు మానిపించడానికి కూడా కొట్టే మళ్ళీ ఏడుపు మానిపించేది అనమాట. ఇప్పుడంటే పిల్లల మీద చేయెత్తడానికి కూడా లేదు, మనం ఎట్లా చూసినా ఎంత మొత్తుకున్నా సరే వినట్లేదు. అప్పుడు అమ్మ కంటి చూపుకే భయపడేది అనమాట. అట్లా ఉండేవి ఆ రోజుల్లో. ఇవన్నీ 90s 80s kids అన్నీ చూసే ఉంటారు నాకు తెలిసి అయితే. కొడుతుంటే అన్ని చేతులకి గాజులు పగిలిపోయి, మళ్ళీ ఈ గాజులు నీ వల్లనే గాజు పగిలిని మళ్ళీ కొట్టేదనమాట. ఆల్రెడీ దెబ్బ తగిలించుకొని వస్తాం, మోకాళ్ళు చేతులు కాళ్ళు గీరకపోయి ఉంటాయి, ఎందుకు తగిలించుకున్నావు అని మళ్ళీ కొట్టేది. అట్లుండే అనమాట ఆ రోజులు. దెబ్బలే దెబ్బలు తినేది. ఇంట్లో ఎవరైనా ఇద్దరు ఉంటే ఒకళ్ళకి మాత్రమే బాగా తన్నులు పడితే ఒకళ్ళు బాగా సేఫ్ సైడ్ ఉంటారనమాట, సేఫ్.
ఒకళ్ళు ఇంట్లో పని చేసి ఒకళ్ళు బయట పని చేసేది. నేను ఎక్కువ నాకు చిన్నప్పటి నుంచే ఇంట్లో పనే ఇష్టం ఉండే. ఇల్లు ఊడవడం, బట్టలు మడత పెట్టడం, బట్టలు సర్దడం, ఇల్లు లోపలనే ఊడ్చి కడగడం, తోడవడం, ఏదన్నా గిన్నెలు అట్లాంటివి. మా చెల్లి మాత్రం గిన్నెలు తోమడం, నీళ్ళు అప్పుడు పంపు ఉండేదన్నమాట. పంపు కానీ లేదంటే బోరింగ్ కొట్టేది ఉంటుంది కదా, ఆ బోరింగ్ దగ్గరికి వెళ్ళి వాటర్ తీయడం మా చెల్లికి అవి ఇష్టము, నాకేమి ఇవి ఇష్టం. అంటే నాకు ఇష్టం లేకపోయినా సరే నేను చేయకపోయేది, అదైతే అసలు చచ్చినా చేయకపోయేది. ఆ ఒక్క పని చేసి ఇంట్లో పని అంతా నేను చేస్తా అని చెప్పి అదొక్క పని మా చెల్లికి చెప్పేది అనమాట. బద్ధకం, బయటికి వెళ్ళాలంటే ఇష్టం ఉండదు నాకు మెయిన్గా. ఇప్పుడు చాలామంది రాదు అని ఏదో అనుకుంటారు మామూలు చూసేవాళ్ళు, కానీ అంత ఇష్టం ఉండదా బయటికి రారా అది ఇది అని. కానీ వాళ్ళు చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణాన్ని బట్టి అట్లనే పెద్ద కొద్ది ఏం మారిపోరు కదా మనుషులు, అట్లుంటాయి అనమాట. కొంతమందికి ఏం బయట తిరగడం ఇష్టం, కొంతమందికి ఇంట్లో ఉండడమే ఇష్టం. అన్నీ గుర్తు అట్లా వస్తూ ఉంటాయి అనమాట అప్పుడప్పుడు. మా చెల్లి కూడా ఫోన్ చేసినప్పుడు అదే మాట్లాడుకుంటూ ఉంటాం మేము. ఫైనల్గా మన కర్రీ కూడా అయిపోయింది. ఇంకా మొత్తానికైతే ఈ వ్లాగ్ ఇక్కడితోటి కంప్లీట్ అయిపోయిందండి. Thank you so much ఇంతసేపు నా మాటలన్నీ విన్నందుకు. మీకు ఏదైనా నచ్చితే, ఏదైనా గుర్తొస్తే కనుక మీ మెమొరీస్ తప్పకుండా షేర్ చేయండి. ఇంకోటి బాగా గుర్తొచ్చేది ఏంటంటే, ఇప్పటికి కూడా నాకు వర్షం వస్తుంటే గాలికి గొడుగు వేసుకెళ్ళాలంటే చచ్చే భయం వేస్తుంది. అది మొత్తం పైకి వెళ్ళిపోవడం, వెనక్కి వెళ్ళిపోవడం అలా జరిగిద్ది. రీసెంట్గా కూడా మామూలుగా బయటికి వెళ్తుంటే ఈ మధ్య కూడా ఒకళ్ళు గొడుగేసుకొని పోతుంటే అట్లే పోయింది, మొత్తం ఇరిగిపోయింది అనమాట. అది మాత్రం చాలాసార్లు జరిగింది నాకు, 2-3 సార్లు జరిగింది అలాగే. ఇంక అప్పటి నుంచి తడిసినా పర్వాలేదు కానీ గొడుగు వద్దనుకునేది, అది తీసుకెళ్ళినా వేస్ట్. అది ఫ్రిడ్జ్లో పెడతాం కదా కారం, అందుకే రెడ్గా ఉంటుంది, కలర్ చేంజ్ అవ్వదు. కాకపోతే టేస్ట్ కొంచెం చప్పగా అవుతుంది. ఆ కారం అనేది మా అమ్మకి నచ్చదు, ఫ్రిడ్జ్లో పెడితే కారం చచ్చిపోతుంది, కారం చచ్చిపోతుంది అని అంటది. ఫ్రిడ్జ్లో ఎందుకు పెడతామని కొంచెం పెట్టుకొని మిగిలిందంతా బయట పెట్టు అంటే నేను పెద్ద డబ్బాని ఫ్రిడ్జ్లో పెట్టి వాడుకునేదేమో బయటికి తీసుకొని ఉంచుకుంటాను. కారం చచ్చిపోద్ది అంటే అర్థం కాకపోయేది ఫ్రిడ్జ్లో పెడితే, అంటే చప్పగా అయిపోద్ది అనమాట. ఆ స్పైసీనెస్ ఆ టేస్ట్ ఏం ఉండదు, నిల్వ ఉంటే అని పెట్టుకోవడం తప్ప మనకు పెద్దగా ఆ టేస్ట్ ఏం చేంజ్ అయ్యే కొద్దీ మనకి అదే కారం బయట ఉన్న ఇన్ని రోజులు తిన్నది అదే, తర్వాత తినేది కూడా అదే. కానీ ఎందుకో టేస్ట్ లేదు టేస్ట్ లేదంటే అందుకే అంటది మా అమ్మ ఫ్రిడ్జ్లో పెట్టద్దు అంటే ఫ్రిడ్జ్లో పెడతామని. పచ్చళ్ళు కూడా అంతే, కారమైనా పసుపైనా ఏదైనా పురుగులు ఎక్కువ పట్టేస్తాయి. కారం అంత స్పైసీగా ఉంటుంది, దానికి పురుగులు పడుతుంది, లవంగాలు పురుగులు పడుతుంది, ఉప్పులో కూడా పురుగులు వస్తున్నాయి ఇప్పుడు, పసుపులో కూడా ఏం టేస్ట్ ఉండదు, పురుగు పట్టేస్తుంది మొత్తం అంతాను. ఎండు మిరపకాయలలో కూడా పురుగులు వస్తున్నాయి ఇప్పుడు. మామూలుగా కొంచెం డబ్బాలో వేసి ఆరబెట్టేసిన తర్వాతనే తొడిమలు తీసి వేసుకున్నా సరే పురుగులు వస్తున్నాయి. అవన్నీ ఒకదానికి వస్తే మొత్తం పాడైపోయి బూజులు వచ్చేస్తున్నాయి. కారానికే పురుగులు పడుతున్నాయి అన్నమాట ఇప్పుడు.
బియ్యంలోనేమో కొంచెం రాళ్ళుప్పు మూట కట్టేసి కొంచెం లవంగాలు వేస్తే బిర్యానీ ఆకు కానీ లవంగాలు కానీ అవి మొత్తం మ్యాక్సిమం అన్నీ తగ్గిపోయాయి అనమాట, పోతుంది. ఇది మాత్రం బాగా పనిచేస్తుంది. ఎండుమిర్చి కానీ రాళ్ళుప్పు మూట కట్టేసి కర్చీఫ్లో దాంట్లో వేసేస్తే అవి కూడా రావు పురుగులు. నేనైతే అది బాగా ఫాలో అయ్యాను అనమాట. ఒకసారి బాగా ఎక్కువ ఇదే అయిపోతే మాకు ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడు బస్తాలు అట్లా ఒక బస్తాకు వస్తే మొత్తం అన్నీ ఆ బ్యాగ్స్ మొత్తం వచ్చేది. అప్పుడు కొంచెం ఇబ్బంది అనిపించింది. అవి ఫాలో అయిన దగ్గర నుంచి ఇంకేం అవ్వట్లేదు. ఇప్పుడు ఎవరికైనా కావాలంటే వాడుకోవచ్చు బియ్యంలో. కొంతమంది వేపాకు మిక్స్ చేసి వేస్తారు ఎండబెట్టి పొడి చేసి. ఎండుమిర్చి కానీ లవంగాలు కానీ రాళ్ళుప్పు కానీ ఇట్లా మూటగట్టి వేస్తే మ్యాక్సిమం బియ్యంలో అవి పట్టకుండా ఉంటాయి. పప్పు డబ్బాలు కూడా అంతే, లవంగాలు వేస్తే ఏ పురుగు రాదు. కాకపోతే ఇప్పుడు అంతేం పురుగులు పట్టుకునేంత క్వాంటిటీలో అన్నన్ని ఏం తెచ్చుకోవట్లేదు, 1 మంత్ సరిపడా తెచ్చుకుంటున్నాం. ఆ డబ్బా కూడా అంటే ట్రాన్స్పరెంట్గా ఉండడం వల్ల నాకు కనిపిస్తుంది అనమాట. ఒక్కటి ఏదైనా కొంచెం తేడా కనిపిస్తే వెంటనే తీసి చాట్లో వేసేసుకొని ఆరబెట్టేసుకుంటాను. అది మొత్తం మళ్ళీ నీట్గా అయిన తర్వాత డబ్బా కడిగేసుకొని దాంట్లో పెట్టేసుకుంటాను అంతే. అదొక ప్లస్ పాయింట్. పిల్లలకి స్నాక్స్ కడిగినప్పుడు కానీ స్నాక్స్ కనిపించేలా పెట్టడము, ఇట్లా ఏదైనా పురుగు వస్తుంది బాగాలేదు ఏదైనా తేడా వస్తుంది అనుకున్నప్పుడు వెంటనే చూస్తాం కాబట్టి ట్రాన్స్పరెంట్గా ఉండే గాజు సీసాలు లాంటివి ఇలాంటివి కనిపించే అయితే కొంచెం బెటర్ అనమాట. తీసుకోవడానికైతే అవి నాకు మంచిగా అనిపిస్తుంది. స్టీల్ డబ్బాలు ఏంటంటే అందులో ఏముందో కూడా అర్థం కాదు. ఒక్కోసారి మంచిదే కానీ వాడడం, ఒక్కోసారి మనం చెక్ చేసుకుంటా ఉండాలి. లేదంటే తక్కువ తక్కువ క్వాంటిటీ వేసుకొని ఉంచుకోవాలి దాంట్లో అంతే. Thank you.